హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, ఈరోజు తెలంగాణలోని ఒక జిల్లాలో డబుల్ బెడ్ ఇల్లు, అలాగే వాటితో పాటు indiramma illu, అలాగే వాటితో పాటు indiramma ఇల్లుకు సంబంధించిన ప్రొసీడింగ్ పత్రాలు కూడా పంపిణీ చేయబోతుంది తెలంగాణ ప్రభుత్వం. సో మరి ఈరోజు ఎక్కడ డబుల్ బెడ్ ఇల్లు పంపిణీ చేయబోతూ ఉన్నారు, ఏంటి అనే డీటెయిల్స్ అన్ని కూడా వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాము. సో వీడియోని ఎక్కడొక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. చివరి దాకా చూస్తేనే మీకు వీడియో డీటెయిల్స్ అనేవి చక్కగా అర్థమవుతాయి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా నేరుగా వీడియోలోకైతే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఈరోజు మనకు తెలంగాణలోని నల్గొండ జిల్లాలోని నకిరేకల్లో డబుల్ బెడ్ ఇల్లు లేదా indiramma illu పంపిణీ చేయబోతున్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. సో ఎవరైతే మనకి నకిరేకల్లో indiramma ఇల్లుకు అప్లై చేసుకున్నారో అటువంటి వాళ్ళందరూ కూడా కాస్త జాగ్రత్తగా అలర్ట్గా ఉండండి. ఆల్రెడీ మీలో చాలా మందికి ఈ న్యూస్ అనేది తెలిసే ఉంటుందన్నమాట. సో ఎవరైతే మనకి తెలంగాణలో రీసెంట్గా L one, L two, L త్రీలో ఉన్నారో, అఫ్ కోర్స్ ఎల్ త్రీ వాళ్ళను పక్కన పెట్టండి. అందరివి అయిపోయిన తర్వాత ఎల్ త్రీ వాళ్ళ సంగతి అయితే చూస్తారనమాట. కాబట్టి ఫస్ట్ ఎల్ వన్, ఎల్ టూలో ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరూ కూడా కాస్త అలర్ట్గా ఉండండి. ఎవరైతే మనకి ఎల్ టూలో ఉన్నారో ముఖ్యంగా అటువంటి వాళ్ళందరూ కూడా మీకు డబుల్ బెడ్ ఇల్లు లేదా indiramma illu వచ్చిందో రాలేదో తప్పకుండా కింద కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు ఓన్లీ నకిరేకల్లో మాత్రమే ఈ indiramma illu అలాగే వాటితో పాటు వాటికి సంబంధించిన ప్రొసీడింగ్ పత్రాలు కూడా పంపిణీ చేయబోతూ ఉన్నారు. రేపు ఎక్కడ పంపిణీ చేస్తారు అనేది తర్వాత వీడియోలో నేను మీకు అప్డేట్ చేస్తాను. ఫ్రెండ్స్, అంతకన్నా ముందుగా ఎవరైతే తెలంగాణలో డబుల్ బెడ్ ఇల్లుకు అప్లై చేసుకొని ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో అటువంటి వాళ్ళందరూ కూడా తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే డబుల్ బెడ్ ఇల్లుకు సంబంధించిన ఎప్పటికప్పుడు అప్డేట్స్ అన్నీ కూడా మీకు మన ఛానల్లో వస్తూ ఉంటాయన్నమాట. సో కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వేయడం వల్ల ఎవరైతే మీలాగే ఇలా డబుల్ బెడ్ ఇల్లు కోసం ఎదురు చూస్తూ ఉంటారో అటువంటి వాళ్ళందరికీ కూడా వీడియో రీచ్ అవుతుంది.